సదాశివపేట పట్టణంలోని కందకం రోడ్డు పనులపై శనివారం are and B municipal అధికారులతో T G E C chairman Nirmala Jaggareddy, T P C C working president జగ్గారెడ్డిలు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ రెండువేల పద్నాలుగులో తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కందకం రోడ్డు పనులకు ఇరవై కోట్లు మంజూరు చేయడం జరిగిందని, మళ్లీ ఇప్పుడు తానే పూర్తి చేయాల్సి వస్తుంది అన్నారు. పదకొండు సంవత్సరాలలో పదిహేను కోట్లు ఖర్చు చేసి ఇప్పటికీ పనులు పూర్తి చేయలేకపోయారని తెలిపారు. కందకం రోడ్డు ఉమ్మడి రాష్ట్రంలో మంజూరు అయితే ఇప్పటివరకు ఎందుకు పూర్తి చేయలేకపోయారని అధికారులను ప్రశ్నించారు. కందకం రోడ్డు రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవు కల్వర్టులతో సహా దాదాపు పని పూర్తయిందని, ఈశ్వర్ మందిర్ వద్ద ఏడు ఇండ్ల తొలగింపులో సమస్య ఉందని, అప్పటి ప్రభుత్వంలో బాధితులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామంటే వారు ఒప్పుకోలేదని, దానికి బదులుగా ఇంటి స్థలం, ఇల్లు నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేస్తారని జగ్గారెడ్డి తెలిపిన అధికారులు. అనంతరం జగ్గారెడ్డి మాట్లాడుతూ రెండువేల పద్నాలుగులో తాను తెచ్చిన ఇరవై కోట్ల జీవోకు పదకొండు సంవత్సరాల తర్వాత మళ్లీ తానే ఇప్పుడు రివ్యూ చేయాల్సి వస్తుందంటే సదాశివపేట ప్రజలు ఆలోచించాలని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న మాజీ మున్సిపల్ చైర్మన్లు సుభాష్, విశ్వనాథులను చేశారని ప్రశ్నించారు. అందుకు వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ దగ్గరకు వెళ్లి ఎన్నోసార్లు అడిగామని, ఆ కుంపటి మనకెందుకు వదిలేయమని చెప్పి పట్టించుకోలేదని జవాబు ఇచ్చారు. అప్పటి మంత్రి హరీష్ రావు దృష్టికి సైతం కందకం రోడ్డు విషయానికి తీసుకెళ్లామని, నిర్వాసితుల సమస్యలు తీర్చమని అడిగామని జగ్గారెడ్డికి వివరించారు. నిర్వాసితులకు డబల్ బెడ్ రూములు తప్ప వేరే ఏ పరిహారం ఇచ్చేది లేదని హరీష్ రావు చెప్పాడని, కందకం రోడ్డు సమస్యను ఇటు చింతా ప్రభాకర్, అటు హరీష్ రావు పట్టించుకోలేదని తెలిపారు. సదాశివపేట ప్రజలు స్థానికుడు కాబట్టి చింతా ప్రభాకర్కు ఓటేశారు. ఆ విషయంలో నేను ఎప్పుడూ ప్రజలను తప్పు పట్టలేదు. ఇప్పుడు తమ ప్రభుత్వం ఉందని, సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు తన మాట వింటారని, నిధులు తెచ్చే అవకాశం ఉంది కాబట్టి నేను మళ్లీ కందకం రోడ్డుపై రివ్యూ చేస్తున్నానని జగ్గారెడ్డి తెలిపారు. పాయింట్ ఎనిమిది మంది నిర్వాసితులకు ఒక్కొక్కరికి నూట యాభై గజాల స్థలం, స్లాబ్ ఉన్నవారికి పదిహేను లక్షలు, రేకుల ఇండ్లు ఉన్నవారికి పది లక్షల పరిహారం ఇచ్చేలా ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులకు సూచించారు. కోర్టు కేసులు ఉన్న స్థలాల్లో వదిలేసి మిగతా చోట పనులు వెంటనే ప్రారంభించాలని అధికారులకు సూచించారు. పనులు అయ్యేలోపు కోర్టు కేసులు, పరిహారం సమస్యలను పరిష్కరిద్దామని అధికారులకు తెలిపారు. కందకం రోడ్డు మొత్తం పూర్తి అయితే సదాశివపేట రూపురేఖలు మారిపోతాయని జగ్గారెడ్డి తెలిపారు. కందకం రోడ్డు మధ్యలో డివైడర్, సెంట్రల్ లైటింగ్తో ఒక నెక్లెస్ రోడ్గా మారుతుందని అన్నారు.
తనకు రెండు రైట్స్ ఉన్నాయని, ఒక మాజీ ఎమ్మెల్యేగా తాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నిధుల విషయంలో లేఖ రాసే అధికారం ఉందని, జిల్లా అధికారులకు కార్పొరేషన్ చైర్మన్గా అధికారికంగా నిర్మలా లేఖలిస్తుందని తెలిపారు. ఈ విషయాన్ని సదాశివపేట ప్రజలు, మీడియా గమనించాలని సూచించారు. బీఆర్ఎస్ పదేళ్ల హయంలో సదాశివపేటకు సీఎంను తీసుకువచ్చారా అని ప్రశ్నించారు. తన హయాంలో సదాశివపేటకు రాజశేఖర్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డిలను తీసుకువచ్చా అని, అది జగ్గారెడ్డి కెపాసిటీ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో C D C chairman Gadila Ramreddy, R and B A D, municipal engineer Rajesh, Congress party పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ, మండల పార్టీ అధ్యక్షుడు Chatla Siddhanna, market committee vice chairman Kandi Krishna, market committee director Chiru, ఆత్మ కమిటీ డైరెక్టర్ రాములు గౌడ్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ పిల్లోడి విశ్వనాథం, తాజా మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు పట్లూరి నాగరాజ్ గౌడ్, మాజీ బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ పట్నం సుభాష్, నాయకులు కోడూరి శరత్, రాయపాడు రమేష్, విష్ణువర్ధన్ రెడ్డి, వెంకన్న, బిట్ల ప్రేమ్, మైనార్టీ నాయకులు చోటు బాయ్, సజీ, కలీం, సాబేర్, వాజీద్, లతీఫ్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Two thousand fourteen April two thousand fourteen April కొబ్బరికాయ కొట్టలేము అప్పుడు మనం.
ఇంకా పీరియడ్ కాలే, కాకముందే గుంతలు పూడ్చి అయిపోయి పనులు స్టార్ట్ అయినాయి. ఒక సెకండ్.
అదే ఏప్రిల్ మీరు మీరు జనవరిలో వచ్చిన తర్వాత ఏప్రిల్ అయింది.
ఫోర్టీన్లో
ఆహా, అంటే రెండు మూడు నెలల్లో ఫిల్లింగ్ అయిపోయిందా గుంతలంతా?
ఫోర్టీన్ మేజీ.
ఆహా, అట్లా కాదు సార్, కొబ్బరి ఫౌండేషన్ ఉంది.
నేను ఫౌండేషన్ వేసిన. ఓకే ఓకే. ఎంత వచ్చింది శాంక్షన్ అప్పుడు దీనికి?
ట్వంటీ క్రోర్స్ వచ్చింది.
ఇరవై కోట్లు అప్పుడు. ఆ, ఇరవై కోట్లు, ట్వంటీ క్రోర్స్ తెచ్చినాం. ఆ? నేను ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి సీఎం ఉన్నాడు. అప్పుడు మున్సిపల్ మినిస్టరు ఆ,
మహేందర్ రెడ్డి, మహేందర్ రెడ్డి,
మహేందర్ రెడ్డి, ఆ? మహేందర్ రెడ్డి, మున్సిపల్ మహేందర్ రెడ్డి ఉన్నాడు. ఇప్పుడు దీనికి స్పెషల్ చీఫ్ అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి తోటి సదాశివపేట టౌన్లో ఈ ఊరు మధ్యలో కందకం అంటే గుంత అంత అంత లోతు గు- కందకం అంటారు కదా, కందకం అది ఉన్నది కాబట్టి ఇరవై కోట్ల రూపాయలు శాంక్షన్ తెచ్చినప్పుడు ఇరవై కోట్లు శాంక్షన్ తెచ్చిన తెచ్చిన తర్వాత పనులు స్టార్ట్ అయినాయి. ఫౌండేషన్ మినిస్టర్ తోటి వేయించిన,
ఆ మినిస్టర్ మహేందర్ సాబ్తో వేసాం.
మహేందర్ రెడ్డి తోటి.
అప్పుడు వెంకటేశ్వర్లు అని ఈయనుండే, వెంకటేశ్వర్లు నారాయణ.
ఎవరైనా మినిమము కన్స్ట్రక్షన్ ఎనిమిది మందిది, ఆ, రెండు కన్స్ట్రక్షన్లు ఎంత మినిమం ఇప్పుడు వాళ్ళు మనం డబ్బులు రెండు అంటే
స్లాబ్లు పోయి లెవెన్ నుంచి థర్టీ ల్యాక్స్ వరకు అయితే.
అంటే ఆ ఇద్దరికి ఫిఫ్టీన్ ల్యాక్సా?
ఒక్కరికి అయితేనా?
ఒక్కరికి
ఒక్కరికి ఫిఫ్టీన్ ల్యాక్స్ దాకా అయితే. ఫిఫ్టీన్ అంటే ఇద్దరికి థర్టీ.
ఫిఫ్టీన్ అవుతుంది. ఇద్దరికి చూద్దాం మరి ఎట్లా చేయగలుగుతాం ఆలోచన చేద్దాం. ఇద్దరికి పదిహేను లక్షలు ఒకటి, పదిహేను లక్షలు నష్టపరిహారం వాళ్ళ స్లాబ్లలో. అది ఇల్లులు ఏమి ఇల్లులు పెంకుటిల్లు అవి ఆ?
రేకులు ఉన్నాయి అన్న, రేకులు రేకులు ఉన్నాయి టీమ్స్.
రేకులు ఉన్నాయి. ఎంత ఉంటుంది మినిమం వాళ్ళకు?
వాళ్ళకి ఐదు లక్షలు, నలభై ఎనిమిది లక్షలు.
సరే వాళ్ళకు పది పది లక్షలు పెట్టండి, టెన్ టెన్ ల్యాక్స్.
వాళ్ళు కూడా రాదు.
ఎంతమంది వాళ్ళు?
వాళ్ళు ఆరు మంది ఉంటారు అన్న.
ఆరు మంది, ఆరు మంది టెన్ టెన్ ల్యాక్స్. ఇది ఒకటి రాయండి. ఓకే సరే, ఇదొకటి. అంటే వాళ్ళకు ప్లాట్లు ఆ డబ్బులు అరేంజ్ చేస్తే వాళ్ళు అక్కడి నుంచి జరిగిపోతారు, అక్కడ ఆ రోడ్డు క్లియర్ అవుతుంది. ఎక్కడ ఇది? ఈశ్వర మందిర్ దగ్గర, ఈశ్వర సాస్పేట్ టౌన్లో ఈశ్వర్ మందిర్ దగ్గర అది క్లియర్ అవుతుంది. ఒక్కటి. ఇంకోటి చెప్పండి, ఇంకోటి ఏది? నేను రోడ్ వేసేటప్పుడే ఆ శివాలయము తీయొద్దని అప్పుడే నేను చెప్పిన, రెండు వేల పద్నాలుగులోనే చెప్పిన. ఆయన పేరు, ఆయన ఎవరు? నరసింహ. ఆ ఏ కౌన్సిలర్ ఆయన ఎవరు? నరసింహులు కౌన్సిలర్ ఉండే. ఏమో మోచ నరసింహ అంటారు. ఎస్, మోచ నరసింహ కౌన్సిలర్ ఉండే. క్యా బోల్ రే ఆప్?
हाईवे का भी खंदा कमीशन है साहब, वो भी उसका भी
वो बाद में बात करेंगे. ఓన్లీ కందకం. కందకము శరత్ ఏంది?
అవును, ఇప్పుడు అన్ని కొత్త సర్కిల్ వస్తుంది. సర్కిల్ అన్నీ సిస్టమేటిక్.
చెప్పండి డి గారు, మీరు చెప్పండి.
ఇప్పుడు వెంకటాపూర్ పోయే రోడ్డు
అప్రోచెస్ రోడ్స్ ఉంటే చేస్తాం సార్. అప్రోచ్ రోడ్ అంతే కదా మనకి.
ఆల్రెడీ రోడ్సే ఉన్నాయి. అది
అంటే మనం వీళ్ళు ఏమంటారు అంటే
నీట్గా చేయాలి సార్ అంతే దాన్ని.
యాక్సిడెంట్లు అవుతున్నాయి.
కందకానికి మూడు సర్కిల్లా,
నాలుగు సర్కిల్ మూడు వస్తాయి. నాలుగు వస్తాయి.
నాలుగు పేర్లు రాపి, సర్కిల్ పేర్లు రాపియండి.
ఇప్పుడు ఏంటి ఇది?
పేరు పేరు Jyothi talkies one circle,
చెప్తున్నా, జ్యోతి టాకీస్, Durgamma గుడి
Durgamma గుడి వన్ సర్కిల్. అంటే దుర్గమ్మ గుడి అంటే వీళ్ళే కదా,
టూ టూ
ఇదే
కుమ్మరోళ్ళు కమ్మరోళ్ళు అంతా ఇడ ఇదే కదా,
కుమ్మరికేరి కుమ్మరికేరి
మూడోది ఇది గంజ్.
కుమ్మరికేరి.
ఈ గంజు చిన్న గాంధీ రోడ్, గంజు చిన్న గాంధీ రోడ్ వస్తుంది.
మూడోది చెప్పండి. గంజ్ చిన్న గాంధీ రోడ్డు.
చిన్న గాంధీ రోడ్.
ఓకే రాసుకురా మూడు. నాలుగవది
వెంకటాపురం
వెంకటాపూర్ రోడ్.
వెంకటాపూర్ రోడ్ నాలుగు.
ఐదోది అక్కడ శివాలయం,
ఐదొకటి ఈశ్వర్ మందిర్, ఐదు ఈశ్వర్ మందిర్.
ఈశ్వర మందిర్ ఒకటి.
అది ఇంకోటి వెనకపల్లి రోడ్ అన్న.
ఇంకోటి అక్కడనే శివాలయం, శివాలయం
ఆడనే శివాలయం అన్న, రవీంద్ర మోడల్స్. ఏడోది ఇప్పుడు అదే హైవే మీద మహేశ్వర్ టాకీస్, బంగారు మైసమ్మ గుడి అన్న.
ఏడు రాసుకోండి. ఓకే ఏడు. ఇంకా
వెనకపల్లి రోడ్ కూడా, ఇంకోటి వెనకపల్లి రోడ్ అన్న.
ఇంకోటి వెనకపల్లి చౌరస్తా ఎనిమిదోది.
వెనకపాలి లింక్ చెప్పండి ఇక, కందకం లింక్ చెప్పండి ఇక.
అంతే, అన్నీ అవే చెప్పినాం అన్న.
నువ్వు కూడా కందకం లింకా సజ్జుభాయ్ కాదు.
नहीं नहीं होता సార్. అంతే.
రెండు వేల పద్నాలుగులో వినండి, మీకు ఒక్క మీకు కూడా తెలవాలి, మీరు మన కార్యకర్తలకు కూడా తెలవాలి. రెండు వేల పద్నాలుగులో సంగారెడ్డి మున్సిపాలిటీలో ఇక్కడ లోకల్ లీడర్కి మెజార్టీ ఇచ్చారు. సదాశివపేట న్యాయంగా మీరు ఊరోళ్ళు కాబట్టి ఇవ్వాలి, నేను తప్పు పట్టలే ఎప్పుడు. ఇది సంగారెడ్డి ప్రజలు సదాశివపేటలో తప్పు పట్ట పరశురాం ఎప్పుడు. ఎందుకు పట్ట అంటే ఏ ఊరోళ్ళు ఆ ఊర్లో ప్రాధాన్యత ఇచ్చుకోవాలి. పనులు చేయకపోయినా ఇవ్వాలి, పనులు చేయకపోయినా ఇవ్వాలి, ఏం చేసినా ఇవ్వాలి, ఎందుకంటే ఊరోడు కదా. ఇప్పుడు మా సదాశివ సంగారెడ్డి అనుకో, నేనైతే పనులు చేసిన పోయి నాకు ఇక ఊరోడు కాబట్టి పనులు చేయకపోయినా వేస్తున్నా, కానీ పనులు చేసినా ఇక నాకు వేస్తున్నారు. ఇప్పుడు మొన్న ఎవరు ఆ మధ్యలో మా నిర్మలకు, నాకు నిర్మల అంటుంది, పండుగలన్నీ నువ్వు సంగారెడ్డి చేస్తున్నావు, సాసిపేట వస్తలేవు అని మన కార్యకర్తలు ఎవరు అంటున్నారు అంటే, నేనన్నా ఇప్పుడు సదాశివపేటలో నేను రెండుసార్లు దసరాకు మూడు సార్లు ట్రై చేసిన, ఈడ పరశురాం మూడు సార్లు ట్రై చేసిన దసరా. ఈడ అసలు విచిత్రమైన పరిస్థితి. ఈడ ఈడున్న రాజకీయ నాయకులు పార్టీ ఒకటి తాలూకా అక్కడ పెడతాడు, ఇక్కడ పెడతాడు, అసలు విచిత్రంగా మూడు సార్లు నేను సొంత పైసలు పెట్టినా ఈడ ఇదంతా. కానీ రాములవారి గుడికి వచ్చి కళ్యాణం అంటే ఊరా పబ్లిక్ ఈడికి వస్తుందంటే వీడికి రారు, అందరు రారు అన్న ఇక అది కొంత ఇబ్బందిగా అనిపించింది. ఎందుకో సర్లే ఇక ఈడ కొంత ఇక్కడ సాంప్రదాయాలు వేరే ఉన్నాయి కాబట్టి అది మనకు ఇక సెట్ కాలేదు అంత. పద్నాలుగులా ఈ కందకము నువ్వు చూడలేవు అప్పుడు, చూసినావా? ఈ గుంత ఉండే. ఓకే. అయితే అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి సీఎం తోటి చెప్పి ఇరవై కోట్ల శాంక్షన్ తెచ్చినాను నేను. సదాశివపేట పట్టణానికి కందకము సంగా సదాశివపేట పట్టణ ప్రజల కోరిక మేరకు, సదాశివపేట మన కాంగ్రెస్ పార్టీ నాయకుల కోరిక మేరకు, టౌన్ పబ్లిక్ కోరిక మేరకు కందకము గుంత నింపి రోడ్ వేసి ఒక మంచి బ్రహ్మాండమైన రోడ్డు కోసము అప్పుడు నేను ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డితో మాట్లాడి ఇరవై కోట్ల శాంక్షన్ తెచ్చి పనులు స్టార్ట్ చేసిన. ఇంకా ఐదు కోట్ల రూపాయల పని బ్యాలెన్స్ ఉంది. ఏది సెంట్రల్ లైటింగ్ అండ్ డివైడరు, కొన్ని మధ్యలో డిస్ప్యూట్స్ ఉన్నాయి. ఓకే, పదేళ్ళు నేను గవర్నమెంట్లో లేను కాబట్టి నేను తెచ్చిన శాంక్షన్ మళ్ళీ నేనే రివ్యూ చేస్తున్నా కంప్లీట్ చేయడానికి కూడా. ఓకేనా?
కాబట్టి ఇప్పుడు డీగా డి డి తోటి మన ఏ తోటి సరే మెయిన్ వీళ్ళ పాత్రనే ఉంటుంది. వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇచ్చేసిన. ఇప్పుడు ఈ మధ్యలో ఎనిమిది ఇండ్లు ఉన్నాయి, వాళ్ళకు నష్టపరిహారం గవర్నమెంట్ పరంగా ఇప్పించగలుగుతామా, నేను ఏదైనా ప్రైవేట్ చేసి ఇప్పించగలుగుతానా? హైవే మీద నాలుగు ఇండ్లు ఉన్నాయి, వాళ్ళకు గవర్నమెంట్ పరంగా ఇప్పించగలుగుతానా, ప్రైవేట్కి ఇప్పించగలుగుతా? డి గారు నాది ఒక రిక్వెస్ట్ ఏంటంటే, అంటే ఇప్పుడున్న town market value, registration market value టౌన్ది తీసుకొని ఇంక్లూడింగ్ కన్స్ట్రక్షన్ తీసి ఒక ఎస్టిమేషన్ ఇవ్వాలి. ఓకే, ఇస్తే నేను దాన్ని బేస్ చేసుకొని సీఎం గారు రేవంత్ రెడ్డి గారికి ఒక ఒక నేను ఒక లెటర్ పెడతాను, సరేనా? నేను నాకున్న రెండు రైట్స్ మీరు ఆ ప్రెస్లు కూడా గమనించాలి, మీరు సాసిపేట ప్రెస్ కూడా గమనించి ఉండే. నాకు రెండు రైట్స్ ఉన్నాయి. ఒకటి యాజ్ ఏ ఎక్స్ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను లెటర్ ఇచ్చి పనులు చేయించే యొక్క సవలతు ఉన్నది. ఓకే, అంటే దానికి పవర్ ఉంది అఫీషియల్గా, అఫీషియల్గా నిర్మలకు. కానీ ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారు పెట్టే అన్ని నా లెటర్లే, విన్నావా? నా లెటర్ ఎక్స్ఎమ్మెల్యేగా జగ్గారెడ్డి గారే పెడతా లెటర్లు అన్నీ కూడా. దానికి శాంక్షన్ అట్లే వస్తుంది, జీవోలు కూడా అట్లే వస్తుంది. So and so Sangareddy ex M L A Jaggareddy మళ్ళీ దీనికి ఇంత డబ్బు అడిగిండు అని ముఖ్యమంత్రి గారు మళ్ళీ దాన్ని చేస్తాడు అనమాట. అది ఉంది అట్లా. ఓకే, జీవో కూడా అట్లే వస్తుంది.